హాయ్ అండి, ఈరోజు వచ్చేసి 2 కిలోల మామిడికాయ పచ్చడిని ఈజీగా ఎలా పెట్టుకోవాలో ఈ వీడియోలో చూసేయండి. అలాగే 2 కిలోల మామిడికాయ పచ్చడికి మనం తీసుకోవాల్సినవి ఎంతెంత క్వాలిటీలు తీసుకోవాలో కూడా ఈ వీడియోలో చాలా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ అనేది చేస్తానండి. నాకు మాత్రం మామిడికాయ పచ్చడి చాలా పర్ఫెక్ట్గా వచ్చింది. ఫస్ట్ నేను 3 డేస్ వరకు మామిడికాయ పచ్చడిని ఇలా ప్లాస్టిక్ డబ్బాలో పెట్టిన తర్వాత మొత్తం ఒకసారి కలిపేసిన తర్వాత ఇలా కాంచు డబ్బాలలో అయితే నేను నింపేసి పెడతానండి. మీరు కూడా ఇలానే చేస్తారా? చూడండి, మనకు 3 రోజుల తర్వాత మామిడికాయ పచ్చడి అలా ఉంది. ఇప్పుడు వచ్చేసి నేను కల్లుప్పుని తీసుకున్నాను. కల్లుప్పు, ఆవాలు, అలాగే వెల్లుల్లిలు, ఇవి 3 కూడా మనం చక్కగా ఎండకు పెట్టేసుకోవాలి. అలాగే మెంతులు, జీలకర్ర కూడా ఎండకు పెట్టేసేయండి. ఇవి ఇప్పుడు ఎంతెంత చొప్పున తీసుకోవాలో చెప్తున్నాను చూడండి. ఇవి వచ్చేసి ఒక 5 వెల్లుల్లిలు అండి. ఇవి ఇందులో హాఫ్ హాఫ్ చేసేసుకోండి. అలాగే 250 గ్రామ్స్ అంటే పావు కిలో మనకు ఆవాలు అనేటివి ఉన్నాయండి. చూడండి, మెంతులు ఈ టేబుల్ స్పూన్తోని 2 టేబుల్ స్పూన్ తీసుకున్నాను. 1 టేబుల్ స్పూన్ జీలకర్ర తీసుకున్నాను. జీలకర్ర కొంచెం ఎక్కువగా వేసుకుంటే నల్లబడిపోతుంది అని చెప్పేసి అంటారు. అలాగే టేస్ట్ కూడా కొంచెం చేంజ్గా ఉంటుంది కాబట్టి నేను కొంచెం తక్కువగా తీసుకున్నాను, 1 టేబుల్ స్పూను. నువ్వుల నూనె తీసుకున్నాను అండి. మీరు పల్లి నూనె కూడా తీసుకోవచ్చు. నువ్వుల నూనె లేదా పల్లి నూనె అయితేనే కరెక్ట్గా ఉంటుంది మనకు. అలాగే సాల్ట్ వచ్చేసి మనకు 250 గ్రామ్సేనండి. అంటే పావు కేజీకి ఇంకొంచెం నేను తక్కువగానే వేసుకుంటున్నాను. ఎందుకంటే మనము కొన్ని కొన్ని పచ్చళ్ళు కొన్ని కొన్ని రకాలుగా ఉంటాయి. అంటే కొన్ని పుల్లటివేమో సాల్ట్ని గుంజుకుంటాయి. అలాగే కొంచెం పుల్లగా లేవనుకోండి మనకు ఉప్పు ఉప్పుగా అయిపోతుంది. కాబట్టి మనం 3 రోజుల తర్వాత టేస్ట్ చూసుకొని కలుపుకోవచ్చు. చూడండి, ఆవాలను నేను కొంచెం ఒక 2 నిమిషాల పాటు అలా సిమ్లో పెట్టేసి వేయించేసుకున్నాను. మెంతులు, జీలకర్ర కూడా వేయించేసాను. ఆవాలు అలా వేయించేసిన తర్వాత కొంచెం ఇలా మీరు కంపల్సరీగా జల్లించుకోవాలండి. జల్లించుకుంటే మనకు మెత్తగా అయిపోతుంది కదా, కరెక్ట్గా వచ్చినట్టు పౌడరు. అలాగే నేను కల్లుప్పుని ఇలా మిక్సీ కూడా పట్టేశాను. ఎండలో ఆరబెట్టేసి ఇలా అన్నీ కూడా మిక్సీ పట్టేసుకోండి. నాకు ఈ గిన్నెతో 8 గిన్నెలు మామిడికాయలు అయ్యాయండి. మామిడికాయ పచ్చళ్ళు అయ్యాయి. 2 కేజెస్కి మనకు ఇలా ఏదో ఒక గిన్నె కొలత అనేది తీసుకోండి. 8 కప్పులు అయ్యేటట్టు చూసుకొని ఆ కప్పుతో ఒక కప్పు మెంతి పొడి. నేను ఆల్రెడీ అట్లా కొలతలతో చెప్తున్నాను, మళ్ళీ మీకు ఇట్లా కొలతలతో కూడా చెప్తున్నాను. అంటే 250 గ్రామ్స్ ఆవల పొడి వేసుకోవాలని చెప్పాను కదా, అలా వేసుకోవచ్చు. లేదంటే మనం ఇలా 8 గిన్నెలతో తీసుకొని పచ్చళ్ళు 8 గిన్నెలు కావాలి, అదే కప్పుతో మనకి ఇలా ఒక కప్పు ఆవల పొడి, ఒక కప్పు కారము, అలాగే హాఫ్కి సాల్ట్ అనేది వేసుకుంటున్నాను. సాల్ట్ అనేది ఎక్కువగా నిండుగా కాకుండా హాఫ్కి వేసుకున్నాను. ఎందుకంటే మనం 3 రోజుల తర్వాత కలుపుకొని టేస్ట్ చూసుకొని మళ్ళీ వేసుకోవచ్చు. నేను చెప్పాను కదండి, కొన్ని కొన్ని ఆవ పచ్చలు కొన్ని కొన్ని ఇలా ఉంటాయి. అలాగే మెంతి పొడి, జీలకర్ర పొడి, అలాగే ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు పసుపు అనేది యాడ్ చేసుకొని వీటిని చక్కగా కలిపేసేసేయండి. అంటే ఇవన్నీ కూడా కలిసిపోవాలి. మనం మళ్ళీ ముక్కలు వేసిన తర్వాత ఒక్కొక్కటి ఒక్కొక్క ప్లేస్లో గడ్డల్లాగా ఉండిపోతుంది. కాబట్టి ముందు మనం వీటిని అన్నీ కూడా ఇలా కలిపేసుకున్నాక తర్వాత ఒక సగం వెల్లుల్లిని తీసుకోండి. ఇంతకుముందు నేను చూపించిన సగం వెల్లుల్లిని ఇలా మీరు మిక్సీ పట్టేసుకోండి, చిన్న ముద్దలాగా అవుతుంది. దాన్ని ఇందులో వేసేసి చక్కగా కలిపేసేయండి.
చాలా బాగుంటుంది టేస్ట్, మీరు ఒకసారి ట్రై చేయండి. నూనెలో అలా ఏమీ వేయించకండి, దీంట్లోనే వేసేసేయండి. డైరెక్ట్గా కారంలోనే వేసేసి అవన్నీ కలిపిన తర్వాత ఇది కూడా కలిపేసేసి ఇలా కొన్ని వెల్లుల్లి రెబ్బలు పైనుంచి ఇలా వేసేసుకోండి. అక్కడక్కడ వస్తూ ఉంటే మనకు టేస్ట్ చాలా బాగుంటుంది. అలాగే 2 కిలోల మామిడికాయలని చక్కగా మీరు ఫస్ట్ కడిగేసి తుడిచేసి ఆరబెట్టుకున్నాక తర్వాత ఇలా కొట్టించేసిన తర్వాత కూడా వాటికి అక్కడక్కడ కట్టెలు అనేటివి కొంచెం కొట్టిన ప్లేస్లలో ఎలానో ఉంటే కట్టెలు అనేటివి అంటుకుంటూ ఉంటాయి కదండి, దాన్ని కూడా మీరు కంపల్సరీగా తూడ్చేసేయండి. తూడ్చేసి లోపల ఉండే వైట్ పొర ఒకటి ఉంటుంది, అది కూడా తీసేసి జీడి కొందరు వేసుకుంటారు, జీడి కూడా వేసుకుంటారు. మా అమ్మమ్మ మా మమ్మీ వాళ్ళైతే వేసేవాళ్ళు, అక్కడక్కడ జీడి వస్తే తినేవాళ్ళము. జస్ట్ లైట్గా కొన్ని వేస్తారు, ఇప్పుడైతే అసలు మనం వేసుకోవట్లేము. అవి మొత్తం కూడా క్లీన్గా చేసేసుకున్న తర్వాత ఒక గిన్నెలోకి ఇలా అన్నీ కూడా వేసేసి చూడండి, ఇది వైట్ పొర అంటే మొత్తం కూడా తీసేసుకొని చక్కగా ఆరబెట్టుకున్నాక తర్వాత మనం ఇందాక కలుపుకున్న ఈ ఆవాల పొడి, కారపొడి ఇవన్నీ కూడా ఇందులో వేసేసుకుంటూ కొంచెం కొంచెం వేసుకుంటూ కలుపుతున్నానండి. మీరు కొంచెం చేత్తో కలపడానికి ట్రై చేయండి, అప్పుడే చక్కగా కలుస్తుంది. ఒకవేళ చేతి మంటలు వేస్తుంది అనుకుంటే ఒక కవర్ అయినా అలా వేసుకోండి. ఫస్ట్ అయితే ఇలా చేత్తో కలిపేసేయండి. నేను మొత్తం కూడా కొంచెం కొంచెం వేసుకుంటూ ఇలా కలిపేసుకున్నాను. చక్కగా కలుపుకున్నాక తర్వాత నువ్వుల నూనెని నేను ఏమి వేడి చేయలేదండి, జస్ట్ ఇలా అంటే ఒక 750 గ్రామ్స్ అలా వేసాను. అది కేజీ ప్యాకెట్ కదండి, కాబట్టి జస్ట్ కొంచెం ఒక పావు కేజీ మిగిలించాను, మిగతాదంతా కూడా వేసేసుకున్నాను. ఇలా పచ్చిదే వేసేసుకున్నాను, కరెక్ట్గా సరిపోయిందండి. అంటే ఆయిల్ అనేది కొంచెం ముక్క కంటే ఒక 1 ఇంచ్ అనేది ఉంటే పచ్చి అనేది గట్టిగా ఉంటుంది, పాడవకుండా ఉంటుంది. పచ్చడి అనేది టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. చూడండి, నేను కలుపుతూ ఉంటేనే ఆయిల్ ఇంత ఉంది కదా, మనకు మంచిగా ఊరిన తర్వాత ఇలా డబ్బాలో వేసిన తర్వాత ఇంకా బాగా వస్తుంది. నైట్ పూట పెడుతున్నానండి, అందుకే కలర్ అలా కనిపిస్తుంది కెమెరాది. చాలా బాగుందండి. ఇలా అంతా కూడా కలిపేసుకున్నాక తర్వాత ఫస్ట్ నేను ప్లాస్టిక్ డబ్బాలో వేస్తాను ఒక 3 డేస్ వరకు. తర్వాత నేను కాంచు డబ్బాలలో పెట్టేస్తాను అన్నట్టు. ఇందులో లాస్ట్కి ఇలా వేసుకొని తింటే చాలా బాగా అనిపించింది టేస్ట్ అయితే నాకు. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి మరికొన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. వీడియో ఎవరికైనా యూజ్ అవుతే షేర్ చేయండి. 3 డేస్ తర్వాత మనకి మామిడికాయ పచ్చడిని ఒకసారి మీరు ఏమైనా సాల్ట్ ఏమైనా పడుతుందో ఏమో చూసుకొని వేసుకోండి. ఇలా కలిపేసేయండి ఒకసారి మొత్తం కూడా కలిపేసి మీకు కాంచు డబ్బాలలో కంపల్సరీ వేసుకోవాలండి. ప్లాస్టిక్ డబ్బాలలో ఉంటే పచ్చడి అనేది మెత్తపడిపోతుంది. కొందరు ప్లాస్టిక్ డబ్బాలలో నింపి పెడుతూ ఉంటారు, అలా చేయకండి, అంత పచ్చడి అంతా టేస్ట్ చేంజ్ అవుతుంది. కాబట్టి వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.